Prakasam జిల్లాను మంచు దుప్పటి కమ్మేసింది. అదేనండి, ఇటీవల జిల్లాలో పొగమంచు కురుస్తున్నటువంటి దృశ్యాలు ప్రజలను, ప్రకృతి ప్రేమికులను ఎంతో ఆకట్టుకుంటున్నాయి. అయితే ప్రధానంగా రహదారుల్లో రాకపోకలు సాగిస్తున్నటువంటి వాహనదారులు అప్రమత్తంగా వెళ్లాల్సిన పరిస్థితి ఉందని పోలీసులు సైతం తెలుపుతున్నారు. ప్రస్తుతం రహదారుల్లో దట్టమైన పొగమంచు వల్ల రహదారులు సైతం కనిపించని పరిస్థితి ప్రధానంగా జిల్లాలోని Ongole లో కనిపిస్తోంది. ప్రస్తుతము జిల్లాలో ఉన్నటువంటి జిల్లాలో కురుస్తున్నటువంటి పొగమంచు దృశ్యాలపై news eighteen special story.
Ongole పట్టణ ప్రజలకు పోలీసు విజ్ఞప్తి. ముఖ్యంగా ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది, మంచు కురుస్తూ ఉంది. ముఖ్యంగా తెల్లారి వాహనాలు కనపడవు. సో వాహనదారులు కానీ లేకపోతే వాకింగ్ పోయేవాళ్ళు కానీ కొంచెం జాగ్రత్త చూసుకొని పోవాలి, ప్రాణాపాయం ఉండదు. వెహికల్స్ ముందర ఏం వెహికల్ వస్తున్నాయి కనపడవు కాబట్టి యాక్సిడెంట్స్ జరిగే అవకాశం ఉన్నాయి. ప్రాణం మీద తెచ్చుకోవద్దు, దయచేసి కొంచెం జాగ్రత్తగా గమనించి వెళ్ళాలి. వీలైనంత వరకు అర్లీ మార్నింగ్ వెహికల్స్ మంచు కురిసే ప్రాంతంలో అవాయిడ్ చేయడం మంచిది. కొంచెం క్లియర్ అయిన తర్వాత వెళ్తే మంచిది, లేకపోతే యాక్సిడెంట్ జరిగేదాన్ని జాగ్రత్తగా కోరుకుంటున్నాను. Thank you.